ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా ప్రవక్త ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన ఈ లోకమునకు మానవుడిగా, దేవుడు మానవుడిగా యేసుక్రీస్తుకి ఈ లోకానికి వచ్చే మానవుడిగా వస్తాడనే సత్యాన్ని ఆయన ఆత్మచేత ప్రవచించండు. అతడు తృణీకరింపబడినవాడును ఆయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో క్రీస్తు జీవించేటప్పుడు మనుష్యులు, అనేక మంది మనుషులు ఆయన తృణీకరించారు. ఆయన మాటలను, ఆయన కట్టడలను, ఆయన బోధించిన బోధలను, ఆయన చేసిన అద్భుతములను, ఆయన చేసిన సూచక్రియలను, ఆయన చేసిన గొప్ప కార్యములను చాలామంది తృణీకరించారు. వాటి ద్వారా చాలామంది ప్రభువును అంగీకరించి వెంబడించారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుల చేత తృణీకరింపబడ్డాడు, పాపుల చేత తృణీకరింపబడ్డాడు, రాజుల చేత తృణీకరింపబడ్డాడు, ఆయన సైనికుల చేత తృణీకరింపబడ్డాడు. ఎందుకంటే ఆయన ఏ నేరము చేయకపోయినప్పటికీ, ఏ పాపం చేయకపోయినప్పటికీ, మరి తన జీవితంలో ఏ తప్పిదము లేకపోయినప్పటికీ, ఆయన నిర్దోష అయినప్పటికీ ఆయన మీద నేరం మోపి ఆయనను తృణీకరించారు. కనుక మన జీవితంలో ఒకవేళ యేసు ప్రభువును తృణీకరించి అపహసించే మనస్సు, హృదయము ఒకవేళ నీ అంతరంగంలో నేటికి నిలిచి ఉంటే, అంటే తృణీకరించడం అంటే నీవు ఏ దేశంలో నువ్వు ఉన్న ఏ మనిషి అయినా సరే ఆయన ఆజ్ఞలను అనుసరించకపోతే, ఆయన కట్టలు అనుసరించకపోతే, ఆయన యందు విశ్వాసం ఉంచకపోతే వారు పాపము చేసిన వారే, అనగా వారు తృణీకరించిన వారే. కనుక ఈ జీవితం మనలో ఉంటే అది మనం తొలగించుకొని క్రీస్తు మనకి ఏ విధంగా మాదిరిగా ఉన్నాడో ఆయన్ని అనుసరించి జీవించుదాం. ఆమేన్.